ఏదో సామెత ఉంటుంది, అతియే వర్జతో ఏదో, నాకు కరెక్ట్గా సామెత గురించి తెలియదు కానీ దాని అర్థం ఏంటంటే ఏది అతి చేయకూడదు, అతి చేస్తే ఖచ్చితంగా దోల తీరిపోద్ది అని దాని అర్థం, పక్కాగా నాటుగా చెప్పాలంటే. ఇప్పుడు సోషల్ మీడియాలో కొంతమంది ఈ మధ్యన బాగా ఎక్కువైపోయింది, ఈ షార్ట్స్ వచ్చేసిన తర్వాత ఒక కుక్కను పెట్టి ఏదో మామూలు కుక్కను పెడుతుంటారు, ఊర కుక్కలు ఇట్లు జాతి కుక్కలు కూడా కాదు. ఈ కుక్క ధర 4 కోట్లు తెలుసా మీకు, ఈ కుక్క ధర 50 కోట్లు తెలుసా అని ఏదో వెనకాల నుంచి ఒక వాయిస్ వస్తుంది. ఆ వాయిస్ దేందో తీసుకొచ్చి దీనికి పెడతారు. రోడ్డు మీద వెళ్తుంటే కుక్కను షూట్ చేసి ఏదో సరదాగా నవ్వుకుంటుంటారు, షూట్ చేస్తారు. ఇది సరదాగా అయితే బాగానే ఉంటుంది. అయితే ఒక వ్యక్తి ప్రపంచంలోనే అత్యంత ఖరీదు చేసే కుక్కను 50 కోట్లకు కొనుగోలు చేశాను అంటూ ప్రకటించాడట. బెంగళూరుకు సంబంధించిన సతీష్ అనే వ్యక్తి. అంటే చాలా గొప్పగా ఉంటుంది కదా, 50 కోట్ల కుక్క ఏంటి, 50 కోట్ల కుక్క ఏంటి అనేది. ఇంతగా అది 50 కోట్ల కుక్క కాదు, దాని 50 కోట్లు విలువ చేసే ఒక జాతి కుక్క కూడా ఎక్కడా లేదు. ఇప్పుడు అతను చూపించిన కుక్క కూడా వూల్ఫ్ జాతి కుక్కట. ఆ వూల్ఫ్ అనే జాతి ఎలా వచ్చింది అంటే జర్మన్ షెపర్డ్ డాగ్ ఏదైతే ఉంటుందో ఈ కకేషియన్ షెపర్డ్ జాతి కుక్కతో సంకరంతో పుట్టిన డాగ్ అంట అది కూడా. ఇది అంటే తోడేలు కకేషియన్ షెపర్డ్ ఈ రెండు కలిపి పుట్టిన కుక్క, అందుకే దీన్ని వూల్ఫ్ డాగ్ అంటారు. అంటే కొంతమంది ప్రయోగాలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు కొన్ని కొన్ని కుక్కలు ఉంటాయి, గోల్డెన్ రిట్రీవర్ అని, జర్మన్ షెపర్డ్ అని, లేదంటే పమేరియన్ ఇలా. అంటే కొన్ని అందులో మళ్ళీ వైల్డ్ ఉంటాయి, కొంచెం సాఫ్ట్ జంతువులు ఉంటాయి. సాఫ్ట్కి వైల్డ్కి అయితే వాళ్ళు చేయరు, కానీ ఇలాగా కొన్ని కొన్ని వైల్డ్ జంతువులకు సంబంధించి వేరే వేరే జాతులకు సంబంధించి క్రాసింగ్ చేసినప్పుడు వైల్డ్ సాఫ్ట్తో కలిపి ఉన్నాయి పుడతాయి. అంటే చూడడానికి అందంగా ఉంటుంది, వైల్డ్గా ఉంటుంది. ఇలా ప్రయోగాలు చేస్తుంటారు కొంతమంది బ్రీడర్స్. అలా చేసింది అనమాట ఇది. అంటే ఇది వీళ్ళు చెప్పింది ఏంటి, తోడేలు కకేషియన్ షెపర్డ్ జాతికి చెందిన ఒక సంకర జాతికి సంబంధించిన కుక్క అనమాట ఇది. అంటే దీని పేరు వూల్ఫ్ డాగ్ అట. దీన్ని పెట్టి నేను 50 కోట్లు కొన్నాను అని ఎప్పుడైతే పెట్టారో వెంటనే ఈడీ అధికారులు రంగంలో దిగారు. ఈడీ అధికారులు దిగి అసలు ప్రపంచంలో ఇలాంటి కుక్క ఒకటి ఉందా, ఇన్ని కోట్లు ఎలా పెట్టుకున్నారు మీరు, ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పి మొత్తం ఆ కుక్క కొన్న సతీష్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని ఇంటి సోదాలు చేశారంటే ఇల్లంతా అసలు ఈ 50 కోట్లు ఎలా లావాదేవీలు చేశారు. 50 కోట్లు అంటే ఆషామాషి వ్యవహారం కాదు కదా, 50 కోట్లు పెట్టి కుక్కను కొనేసాను గొప్పగా చెప్పినట్టు ఉండదు. తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ ఈడీ రంగంలో దిగినప్పుడు ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, దానికి ఎంత ట్యాక్స్ కట్టారు, మీరు ఎలా సంపాదించారు, ఈ ఆధారాలన్నీ చెప్పాలి. సక్రమంగా సంపాదించారా, అక్రమంగా సంపాదించారా, ఈ లెక్కలన్నీ చూపించాలి. అంతే తప్ప 50 కోట్లు పెట్టేశానని పెట్టేస్తే కుదరదు. ఆ ఎంక్వైరీలో ఏం తేలిందంటే అబ్బెబ్బేం లేదు, ఇది మామూలు జాతి కుక్క, ఒక ఈ రకమైన జాతి కుక్క, ఇది 50 కోట్లు కాదు, ఏమీ కాదు, ఏదో ప్రచారం కోసం లేదంటే వీడియోకి కావాల్సిన లైక్స్ కోసం అలా ప్రచారం చేశానని చెప్తే ఈడీ అధికారులు కూడా షాక్ తిన్నారట. కాకపోతే ఇలా చేయడం వల్ల ఆ ఈడీ అధికారుల టైం కూడా వేస్ట్ చేసినట్టు అయింది. ఓకే, మరి దాని మీద ఏమన్నా చర్యలు ఉంటాయో లేదో తెలియదు, కానీ ఏది ఏమైనా ఇలాంటి ఆర్భాట ప్రచారాల కోసం సోషల్ మీడియా ఇలాంటి ఓవర్ యాక్షన్ చేస్తున్న వాళ్ళు ఎక్కువైపోయారు. దాంతో చివరికి వాళ్ళే ఇబ్బందుల్లో పడతారు.